హాయ్ అండి అందరికీ. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మన ఛానల్లో ఆల్రెడీ మేము తిరుపతి వెళ్ళాము అని చెప్పి దాని ప్యాకింగ్, నేను వెళ్ళే ముందు ఎలా చేసుకుంటాను అనేది పూజా విధానం మీకు ఒక వీడియో షేర్ చేశాను. ఇది ఆ నెక్స్ట్ కంటిన్యూ అనమాట. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మేము ట్రైన్ కొంచెం లేట్ అయిపోయింది. ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే తిరుపతిలో అయితే దిగినట్టున్నామండి. ఇంకా దిగిన తర్వాత మేము క్యాబ్ ఒకటి మాట్లాడుకొని ఇంకా బయలుదేరి వచ్చాము. ఇక్కడ ఏంటంటే కొండపైకి ఎక్కేటప్పుడు చెకింగ్ ఉంటుంది కదా, సరే అని చెప్పి వెహికల్ అక్కడ పక్కన పెట్టుకున్నప్పుడు అక్కడ కొండపైకి మేఘాలు అయితే వచ్చున్నాయి. నాకు అది బాగా నచ్చింది చూడ్డానికి. సరే అని చెప్పి మీకు కూడా చూపిద్దాం నాతో పాటు అని నేను ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా సరే అని చెప్పి అక్కడ చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే ఇంకా కొండపైకి బయలుదేరిపోయాము. ఇంకా వెళ్తూ వెళ్తూ అక్కడ ఏంటంటే మనకి పైన ఏమంటారు అది సిఆర్ఓ కాంప్లెక్స్ ఏదో అంటారనుకుంటా. ఇంకా మా వారైతే అక్కడ లోపలికి వెళ్ళారండి. ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్తే మనకైతే రూమ్ అయితే ఇస్తారు అక్కడ. అది morning six thirty seven thirty ఆ లోపు అయితే కొంచెం ముందు వచ్చేస్తుంది. ఆ తర్వాత అయినా ఇస్తారనుకోండి. కాకపోతే ఇంకా సరే అని చెప్పి అక్కడ మా వారు ఆధార్ కార్డ్ మీద నెంబర్ తీసుకున్నప్పుడు మాకైతే వెయ్యి మూడో ఏమో చేంజ్ వెయ్యి తొమ్మిది వందల యాభై పైనే వచ్చిందండి నెంబరు. ఇంకా అది వచ్చేటప్పటికి గట్టిగా ఒక టూ త్రీ అవర్స్ అయినా టైం పడుతుందని ఇంకా మేమైతే అక్కడ సిఆర్ఓ కాంప్లెక్స్లో అయితే కూర్చుని ఉన్నాము. ఇంకా తర్వాత మా వారు మా బాబు అయితే వెళ్ళి ఇంకా టీ అయితే తీసుకొని వచ్చారు. సరే అని అని చెప్పి ఇంకా కొంచెం సేపు టీ తాగి ఇంకా అక్కడే నలుగురం అయితే కూర్చున్నాము. పిల్లలైతే కొంచెం సేపు నిద్రపోయారులేండి. ఇంకా రూమ్ రావడానికి ఒక ముప్పావు గంట టైం ఉంది అన్నప్పుడు మనం ఖచ్చితంగా రూమ్ వచ్చే టైంకి ఖచ్చితంగా ఇంకా మన నెంబర్ దాటిన అరగంటలోపే రూమ్ అయితే వేకెన్సీ ఇస్తారు. అరగంట తర్వాత రూమ్ అయితే ఉండదు, క్యాన్సిల్ అయిపోతుంది. సరే అని అని చెప్పి ఒక ముప్పావు గంట టైం ఉందని ఇంక ఈలోపు మనం టిఫిన్ చేసి మనము రూమ్ ఎక్కడొచ్చిందో తెలుస్తుంది అని అంటే సరే అని చెప్పి ఇంక మేము టిఫిన్ చేసాము. ఇంక టిఫిన్ చేసిన తర్వాత మాకు సప్తగిరిలో అయితే వచ్చిందండి. ఇంకా మా వారైతే రూము కీస్ అవన్నీ తీసుకున్నారు. అక్కడ మాట్లాడి ఇంకా మేము రూమ్లోకి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్లోకి వచ్చేటప్పటికి టైం టెన్ థర్టీ అలా అయితే అవుతుంది. సరే అని చెప్పి మళ్ళీ బ్యాగ్లు అవన్నీ అక్కడ పెట్టేసేసేసి మళ్ళీ కొంచెం కిందకైతే దిగేసి ఇంకా తలనీలాలు ఇవ్వాలి మా మోహిత్ అని చెప్పి ఇంకా మా మోహిత్కి తలనీలాలు ఇచ్చి మా వారు నేను మా అమ్మాయి అయితే ఇంకా మూడు కత్తెరలు అయితే ఇచ్చాము. లాస్ట్ టైం ఒక టూ మంత్స్ బ్యాక్ ఏమో వచ్చామండి, టూ త్రీ మంత్స్ అవుతుందేమో అంతే. అప్పుడు మా వారైతే తలనీలాలు ఇచ్చేసారు. అందుకని ఇంక ఇప్పుడైతే ఇవ్వలేదు. సరే అని చెప్పి తలనీలాలు ఇచ్చేసి ఇంకా రూమ్ దగ్గరికి అయితే మళ్ళీ వచ్చాము. అక్కడ ఎటువంటి వీడియోలు తీయకూడదండి, అందుకని నేనైతే తీయలేదు. ఇంకా చూసారు కదా మా మోహిత్ అయితే గుండె అయితే చేయించుకున్నాడు. ఇంకా తర్వాత మేమందరం ఇంకా తలస్నానం అయితే చేసేసి ఇంకా దర్శనంకి అయితే బయలుదేరి వెళ్దాము అని అని చెప్పి ఇంకా బయలుదేరాము. ఇంకా మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అయితే తీసుకున్నాం అనమాట. జనం అయితే ఫుల్ ఉన్నారండి, మామూలుగా లేదు. ఆదివారం అయ్యేటప్పటికి ఫుల్ రష్ ఉన్నారు. అది కాకుండా కొండపైన వర్షం పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఉంది. మామూలుగానే చల్లగా ఉంటుంది అక్కడ. ఇంకా అసలు ఆ వర్షం దెబ్బకి ఎప్పుడు వర్షం పడిద్దో తెలియదు, ఎప్పుడు మామూలుగా ఉంటుందో తెలియదు. మేము శారీ, నేను శారీ ఇంకా పాపకి లెహెంగా టైపు, మా వారికి మా మోహిత్కి ధోతి టైప్ అయితే తీసుకెళ్ళాను. కాకపోతే వర్షం పడుతూ ఆగుతూ ఉంది. ఆ చల్లదనానికి ఇంకా శారీతో ఇంకా ఆ డ్రెస్సులు అయితే హ్యాండిల్ చేయడం కష్టం అని చెప్పి ఇంకా మళ్ళీ మేము ఇలా తీసుకెళ్ళిన డ్రెస్సులు అయితే వేసుకున్నాము.
చూసారు కదా వీడియోలో ఆల్రెడీ మళ్ళీ మబ్బు పట్టినట్టుగా అయింది. సరే అని చెప్పి అక్కడ ఫ్రీ బస్ అయితే వచ్చింది. సరే అని ఇంకా ఫ్రీ బస్ వస్తే ఇంకా మేము ఎట్లాగో వెహికల్ కోసం నుంచున్నాము. ఫ్రీ బస్ వచ్చింది, జనం కూడా లేరు. సరే అని చెప్పి ఇంకా మేము బస్ అయితే ఎక్కేసి ఇంకా మూడు వందల రూపాయల దర్శనం దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడికి వచ్చిన తర్వాత కొంచెం దూరం వరకు ఫోన్లు అయితే తీసుకెళ్ళచ్చు. మామూలుగా అయితే కొంచెం మూడు వందల రూపాయల దర్శనము అంతకు ముందు వచ్చినప్పుడు కాలినడకన పెట్టేది కొంచెం తక్కువే ఉంది. ఇప్పుడు వెళ్ళినప్పుడు మాత్రం చాలా చుట్టూ తిప్పాడనమాట, పైనుంచి లోపలికి, బయట నుంచి లోపలికి అన్నట్టు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, అది మొత్తం మేము నడుచుకుంటూ వెళ్ళాము కొంచెం దూరం. ఎందుకంటే ఫుల్లు జనం ఉన్నారు, మరి వాళ్ళు దర్శనం దగ్గర చూసుకోవాలి కదండి. ఇంకా దానికోసం అన్నట్టు ఏమో మొత్తం తిప్పాడు. సరే అని చెప్పి ఇంకా మమ్మల్ని ఇంకా అలా సరే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేసుకుందామని ఇంకా మేము లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా వీడియో అయితే తీసుకుంటూ ఉన్నాము. అని మనం అనుకుంటాం కానీ అంత డబ్బులు ఖర్చు పెట్టి అంత ఓపికగా నుంచొని దేవుడి దగ్గరికి మనం వెళ్తే ఒక్క నిమిషం కూడా చూడటానికి పర్మిషన్ ఇవ్వరు అని అనుకుంటాం. కానీ అంత దూరం వెళ్ళి చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క నిమిషం అన్నట్టు పోనీ ఇచ్చినా చేసినా కానీ అక్కడ వెయిట్ చేసే వాళ్ళు దర్శనానికి చాలామంది ఉంటారు కదండి. వాళ్ళకి ఇంకా మనకి అలా చూ అలాగా అంటే మరీ అంత నెట్టేయడం అయితే ఏముండదు, రండి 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 అనుకుంటా తీసుకెళ్తారు. కానీ అంత ఫుల్లుగా లాగి పడేయటం అలా అయితే ఉండదండి తిరుపతిలో దర్శనం ఎప్పుడైనా. కాకపోతే మనం కళ్ళు ఒకవేళ మూసుకున్నా కానీ మీరు కళ్ళు మూసుకోవద్దు, కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి అని అని వాళ్ళు చెప్తానే ఉంటారు. రా గోవిందా రా గోవిందా అంటారే తప్ప మనల్ని లాగి నెట్టి బయటికి స్పీడ్గా ఫోర్స్గా లాగడం అయితే ఉండదు. పిల్లల్ని అయితే చూడు గోవిందా చూడు గోవిందా అని పిల్లల్ని అయితే ఇంకా కొంచెం అన్నట్టు ఒక సెకండ్ ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అయితే అసలు చిన్నపిల్లలు ఉంటే డిస్టర్బ్ కూడా చేయరండి. దర్శనం అయితే ఇంకా బాగానే జరిగింది. కానీ దర్శనం చేసుకొని మేము మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ క్యూలోకి వెళ్ళేటప్పటికి టూ థర్టీ త్రీకి అలా స్టార్ట్ అయితే మాకు నైటు ఎయిట్ థర్టీకో నైన్కో వదిలాడండి ఇంకా లోపలికి. సరే అని చెప్పి ఇంకా దర్శనానికి వదిలిన తర్వాత అక్కడ లోపల మాత్రం ఎక్కువ తిప్పలేదు, చాలా తక్కువ దారిలో అన్నట్టే వదిలేసేసేసారు. వదిలేస్తే మాత్రం ఒక గంటలో దర్శనం అయితే అయిపోతుంది. మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పటికి పెద్ద వర్షం పడుతూనే ఉందండి. మళ్ళీ సరే వర్షం ఆగింది కదా అని లడ్డూల దగ్గరికి వెళ్ళి తిరిగి రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ పెద్ద వర్షం పడుతుంది. ఇంకా అక్కడ ఆగడానికి పైన రేకులు ఏం లేవు. ఇంకా సరే అని చెప్పి నా దగ్గర బ్యాగ్లో బెడ్షీట్ ఉంటే ఒక టూ లేయర్స్ బెడ్షీట్ అయితే వేసి నలుగురు అదే కప్పుకొని నుంచున్నాము. ఇంకా కొంచెం సేపటికి వర్షం ఆగిన తర్వాత నేనైతే ఫుల్ అంటే తడిచాను. పిల్లలకంటే జర్కిన్ లాంటిది స్వెటర్ లాంటిది వేసుకొని వెళ్ళాం కాబట్టి పిల్లలు అంత అవ్వలేదు. ఇంకా మా వారు నేను కొంచెం తడిచాము. మా వారంటే కొంచెం కంట్రోల్గా ఆగారు కానీ ఇంకా నేనైతే చలి తట్టుకోలేకపోయానండి. బాగా చలి వచ్చేసింది, జ్వరం వస్తుందేమో అనుకున్నాను. సరే ఇంకా అప్పుడు ఆ టైంలో ఇంకా నేను వీడియో తీయడం కానీ ఏం చేయలేదు. ఇంకా టిఫిన్లు అవి తీసుకొని ఫ్రైడ్ రైస్ పార్సిల్ చేయించుకొని రూమ్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇది ఆ నెక్స్ట్ డే రోజు మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఎప్పుడు చెప్పులు వేసుకెళ్ళము, అంటే భోంచేసి వెళ్ళేటప్పటికి బయట కొంచెం హోటల్ దగ్గరికి దాని దగ్గరికి వెళ్ళాలి కదా అని చెప్పి చెప్పులు వేసుకొని వెళ్ళాము.
ఇంకా మూడు వందల రూపాయల దర్శనం దగ్గర బయట చెప్పులు పెట్టుకోవడానికి ఉంటది. ఇంకా చెప్పులు అక్కడ పెట్టాము. ఇంకా ఇంకా రిటర్న్ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ దూరం నడుచుకుంటా వెళ్ళి చెప్పులు తీసుకునే ఓపిక అయితే అసలు లేదు. సరే రూమ్‌కెళ్ళిపోదాము, చెప్పులు ఉంటే ఉన్నాయి, లేదంటే లేదు అనని చెప్పి అన్నారు. సరే అని ఇంకా మేము రూమ్‌కి ఫ్రైడ్ రైస్ తీసుకెళ్ళి తినేసి ఇంకా పడుకున్నాము. ఇది ఆ నెక్స్ట్ డే మార్నింగ్. సరే చెప్పులు తెచ్చుకోవడానికి వెళ్ళాలి కదా అనని చెప్పి కొంచెం దగ్గరే లెండి. కాకపోతే ఆ తడిచి ఉన్న బట్టల మీద నాకు చలొచ్చేసి మేమైతే వెళ్ళలేదు. ఇంక ఇక్కడైతే ఇంకా మూడు వందల రూపాయల దర్శనంకి గుడి లోపల నుంచి అలా వెళ్ళొచ్చు. ఇది వైకుంఠం వన్ అనమాట. అక్కడ ఏంటంటే వీఐపీ దర్శనం వాళ్ళు ఆహ్, పదివేల రూపాయల దర్శనం టోకెన్స్ కూడా ఉంటాయి. అక్కడి నుంచి అయితే వెళ్తారనమాట. సరే అని చెప్పి ఇంక మేము అలా నడుచుకుంటూ ఇంకా చెప్పులయి తీసుకొని హ్మ్, ఇంక చెప్పులైతే ఉన్నాయి పోలేదు. నలుగురివి ఉన్నాయి పోతే ఏమో అనుకున్నాను కానీ ఈసారైతే పోలేదు. సరే అని చెప్పి చెప్పులు తీసుకొని ఇంకా సరదాగా అక్కడ నామం అవన్నీ పెట్టించుకొని ఇంకా అంటే చెప్పులకు వెళ్ళే ముందే నామం పెట్టేవాళ్ళుంటే గోవి అది బొట్టు పెట్టించుకున్నాము. ఇంక పెట్టించుకొని వెళ్ళి చెప్పులు తీసుకొని రిటర్న్ అయితూ ఇంక మరమరాలు మసాలా అవి తీసుకొని ఇంకా తింటూ ఇంకేంటంటే ఇంకా పిల్లలకి బొమ్మలే కావాలంటే మా తను కొనుక్కుంది. మా మోహిత్ అయితే ఏం వద్దన్నాడు. ఇంక నేను అయితే ఏం కొనుక్కోలేదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను రీసెంట్‌గానే పిల్లల ఫంక్షన్ అయి చేసుకొని ఉన్నాను కదా! అప్పుడు చాలా బ్యాంగిల్స్ అని, జ్యువెలరీ అని అన్నీ కొనుక్కొనున్నాను. అందుకని నేను ఇక్కడైతే ఏం కొనుక్కోలేదు. ఎవరైనా చూడకపోతే నేను షార్ట్స్‌లో అప్‌లోడ్ చేశాను. ఒకసారి షార్ట్స్‌లోకెళ్ళి చూడండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది మా పిల్లలది. షార్ట్స్‌లో చూస్తే మీరు కూడా బాగుంది అనుకుంటారు. అందుకని అనమాట. సరే అని చెప్పి ఇంక నేను రిటర్న్ బొమ్మలు అయితే తీసుకొని ఇంకా ఇక్కడ రిటర్న్ అయితే కొండ దిగేసి వెళ్దాము అని బయలుదేరాము. ఇక్కడ టైం వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అలా అయితే అయ్యింది. సరే అని ఇంకా మా వారైతే నేను కిందనే ఉన్నాను, పైకి వెళ్ళలేదు. మా వారు బ్యాగులే తీసుకొని పిల్లలు బ్యాగులు, వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకొని కిందకు వచ్చారంటే మేము సర్దుకొని ఒకేసారి వెళ్ళే వచ్చాంలేండి కిందకి. ఇంకా అక్కడ రూమ్ అయితే ఇచ్చేసేసేసి ఇంకా మేమైతే మళ్ళీ బస్ ఎక్కి ఇంకా కింద అదే కిందకి రావడానికి అని చెప్పి బయలుదేరిపోయాము. ఇంకా మా తను మా వారైతే కూర్చున్నారు. నేను మా అబ్బాయి అయితే కూర్చున్నాము. కొండ పైకి ఎక్కేటప్పుడు వామిటింగ్స్ ఆ ప్రాబ్లం ఉండదు కానీ కొండ కిందకి దిగేటప్పుడు మాత్రం అస్సలు తిప్పేసి ఎప్పుడు దిగిన తర్వాత వామిటింగ్ చేస్తాను. ఈసారి మాత్రం బస్సులోనే వామిటింగ్ చేసేసాను అనమాట. అంటే టిఫిన్ చేసి వెంటనే ఎక్కేసాం కదా! మేము మార్నింగ్ లెగవటము నైన్, నైన్ థర్టీకి అలా అయితే లేచాంలెండి. ఇంక లేచి స్నానాలు అవి చేసి కిందకొచ్చి ఇంక సరదాగా చూసుకొని టిఫిన్ చేసి బయలుదేరాం కదా! ఇంక నాకైతే బస్సులో వామిటింగ్ అయిపోయింది. ఇంకా ఎప్పుడు మేము కింద అయితే అమ్మవారి గుడి ఉంటుంది కదా! అలవేలు మంగాపురం అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అది కూడా చూసుకుంటాము. ఈసారి అది కూడా చూసుకునే ఓపిక అయితే లేదు. ఆ వామిటింగ్ అయ్యేటప్పటికి గొంతంతా నొప్పి వచ్చేసి ఏంటో బాగా షివరింగ్ అయితే వచ్చేసింది. ఇంకా వల్ల కాదు అనేటప్పటికి సరే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాము అని అని చెప్పి అనుకున్నాము. ఇంక ఇక్కడైతే మేము రైల్వే స్టేషన్కి వచ్చేటప్పటికి two two fifteen two o'clock two o'clock కూడా అవ్వలేదు. One forty five one thirty అలా అయితే అయిందండి. ఇంకా సరే అని చెప్పి వందే భారత్ ట్రైన్ ఉంది, దానికి టికెట్లు తీసుకుందాము అని చెప్పి అన్నారు మా వారు. మేము రిటర్న్ ట్రైను సిక్స్కి బుక్ చేసుకున్నాం కానీ రెండు టికెట్లు ఒక చోట, రెండు టికెట్లు ఒక చోట వచ్చినాయి. సరేలే ఈ గొడవంతా ఎందుకని చెప్పి అవి క్యాన్సిల్ చేసేస్తానులే, వందే భారత్‌కి తీసుకుందాము, ఇంటికి కూడా త్వరగా వెళ్ళిపోదాం కదా అన్నారు. సరే ఇంకా ఇంత మటుకి మేము వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు అని చెప్పి ఇంకా వందే భారత్ ట్రైన్ అయితే టికెట్లు తీసుకున్నారు మా వారు. ట్రైన్‌లో అయితే నాకు వందే భారత్ ట్రైన్ ట్రావెల్ అయితే అసలు ఎక్స్‌పీరియన్స్ సూపర్‌గుందండి. అసలు చాలా పీస్‌ఫుల్‌గా, ప్లెజెంట్‌గా అంత ట్రావెల్ చేసిన విసుగు కూడా అనిపించలేదు. ఆహ్, ఎందుకంటే జనాభా నుంచోవడం అలా ఏమీ ఉండదు. ఆ తోపులాట అలా కూడా ఉండదు. డోర్లు వాటంతట అవే ఓపెన్ అయితాయి, క్లోజ్ అవుతాయి కదా! ఇంకేంటంటే సిట్టింగ్ వరకే కాబట్టి టికెట్లు ఉన్న వాటి వరకే ఇస్తారు కాబట్టి ఇంకా నుంచొని వెళ్ళే అంత ఇది ఉండదు. అంతకుముందు మా వారు ట్రావెల్ చేశారు ఇలా తిరుపతి నుంచి రిటర్న్ వస్తూ నేను వెళ్ళాను. మీకు కూడా ఇంత మటుకు ఎక్కలేదు కదా! వెళ్దాము అనని చెప్పి తీసుకున్నారనమాట. సరే అని చెప్పి ట్రైన్ ఎక్కిన తర్వాత కొంచెం సేపు ఇంకా ఆగిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ టైం అయితే అయింది. ఇంకా స్నాక్స్‌కి ఏం చేశామంటే ఇంక మా వారు ఇలాగ బుక్ చేశారు. త్రీ ప్లేట్స్ చెప్పాము. పిల్లలు ఇద్దరికి ఒకటి, మా ఇద్దరికి ఒకటి అనని చెప్పి ఈ మూడు టూ సెవెంటీ రూపీస్ అలా అయినాయి. ఇంకా వాళ్ళు కేక్ ఒకటి, ఇంకా చక్రాల ప్యాకెట్ ఒకటి, అందులో స్వీట్ పాప్‌కార్న్ టైప్ ఒకటి ఇచ్చారు. ఇంకా అదొకటి, టీ కలుపుకోవడానికి టీ పౌడర్ లాంటిది ప్యాకెట్ ఒకటి అయితే ఇచ్చారండి. సరే అని చెప్పి ఇంకా అన్నీ నేనైతే టేస్ట్ చేస్తూ ఇంకా మాకు ఎక్స్‌పీరియన్స్ అయితే ఇందులో బాగా నచ్చింది. మా పాప అయితే మమ్మీ ఇదేంటో విమానంలో ట్రావెల్‌కి వెళ్తే ఎలా ఉంటదో అలా ఉంది. అంటే మేము ఇంత మటుకి వెళ్ళలేదు. వీడియోస్‌లో చూడటమే గానీ ఎప్పుడు ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే విమానంలో ఫ్లైట్‌కి ల్యాప్‌టాప్ పెట్టుకోవడానికి, ఫుడ్ ఏదన్నా ఉంటే మనము ముందు పెట్టుకొని తినడానికి ఉంటది కదా! ఇప్పుడు ఈ ట్రైన్‌లో కూడా అలాగే ఉంది. ఇంక అందుకని పిల్లలకైతే బాగా నచ్చింది. కొంచెం సేపు అయితే వాళ్ళు ఫోన్ చూసుకుంటూ, కొంచెం సేపు మేమిద్దరం ఫోన్ చూసుకుంటూ, ఇంకేదో అలా ఇలా కబుర్లు చెప్పుకుంటూ, ఇంకా మా మోహిత్ అయితే ఇంకా అక్కడ ఇది లాస్ట్‌లో వాడు ఒక టాయ్ లాంటిది అంటే కార్డ్స్‌తో బొమ్మలా చేసుకునేది ఒకటి కొనుక్కున్నాడు. ఇంకా దాంతో కొంచెం సేపు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా మా ట్రైన్ అయితే ఈవినింగ్ సెవెన్ థర్టీకి అలా అయితే గుంటూరు అయితే రీచ్ అయిపోయామండి. చూసారు కదా టీ పొడి టేస్ట్ కూడా బాగుంది. పాలు లేకపోయినా మధ్యలో హాట్ వాటర్ అయితే ఇచ్చారు. అందులో కలిపేసుకొని తాగడమే మాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది. ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. ఎవరైనా ట్రై చెప్తే ఒకసారి ఈసారి ట్రై చేయండి. వందే భారత్ ట్రైన్ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఇంకా సెవెన్ థర్టీకి అట్లా మేము గుంటూరుకి అయితే రీచ్ అయిపోయాము. గుంటూరుకి వచ్చేటప్పటికి మా వారికి తెలిసిన వాళ్ళది ఆటో ఉంటే ఇంకా ఆటోకి ఫోన్ చేసి పిలిపించారు. ఇంకా వాళ్ళైతే వచ్చారనమాట. ఇంకా సరే అని చెప్పి ఇంకా ట్రైన్ దిగేసి మళ్ళీ లైట్‌గా స్నాక్స్ అయి తీసుకొని ఇంకా ఆటో అయితే ఎక్కేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చేసే ఓపిక అస్సలు ఉండదు కదా ట్రావెల్ చేసి వచ్చిన తర్వాత. ఇంక బ్యాగ్‌లన్నీ తెచ్చినవి పక్కన పెట్టేసి ప్రసాదం కూడా తీసుకొని పక్కన పెట్టి ఇంక మేమైతే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత మా వారైతే ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసేయమన్నారు. ఇంక నేను స్విగ్గీలో అయితే ఆర్డర్ అయితే పెట్టేసేసేసాను. అంటే వెజిటేబుల్ బిర్యానీ ఒకటి, ఫ్రైడ్ రైస్ ఒకటి పెట్టాను, పన్నీర్ ఫ్రైడ్ రైస్ పెట్టాను. ఇంకా సరే అని చెప్పి ఇంకా అవి తినేసి ఇంకా మేమైతే తెనాలికి రెండు సార్లు వచ్చాము. రెండు సార్లు ఎట్లాగా అని అంటే మా ఊరు మీదగానే ట్రైన్ అయితే వెళ్ళింది. కాకపోతే తెనాలిలో స్టాపింగ్ అయితే లేదు. సరే అని గుంటూరు వెళ్ళి మళ్ళీ తిరిగి తెనాలి అయితే వచ్చామన్నమాట. ఇంకా అలాగా మా తిరుపతి ట్రావెల్ వ్లాగ్ గురించి అయితే టూ వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. మీకు కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye.